ఆంధ్రప్రదేశ్ ప్రజలు జాగ్రత్త. మళ్ళీ ఒక కొత్త జ్వరం స్పీడ్గా పెరుగుతుంది. పేరు స్క్రబ్ టైఫస్. ఈ జ్వరం నల్ల జడ్డీకి పోలిన చిన్న చిగ్గర్ మైట్ కాటు వల్ల వస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాలకే కాదు, చిత్తూరు, కాకినాడ, విశాఖలో కేసులు ఓవర్ స్పీడ్తో పెరుగుతున్నాయి. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం ఒక వెయ్యి మూడు వందల పదిహేడు పాజిటివ్ కేసులు రికార్డయ్యాయి. ఒక మహిళ మరణం కూడా అనుమానిత కేసుగా నమోదైంది. ఇది సాధారణ జ్వరం అనుకుని వెనక్కు వేయకండి. కీటకం కుట్టిన ఆరు నుండి ఇరవై ఒక్క రోజుల తర్వాతే నిజమైన గేమ్ స్టార్ట్ అవుతుంది. జ్వరం తగ్గదు, తీవ్రమైన తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కొన్నిసార్లు శరీరంపై ఎర్రటి దద్దుర్లు, ముఖ్యంగా కుట్టిన చోట నల్లని మచ్చ. ఇది కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. సకాలంలో చికిత్స తీసుకుంటే పూర్తిగా నయమవుతుంది. డాక్సిసైక్లిన్ తో ట్రీట్ చేస్తారు. ఆలస్యం చేస్తే లంగ్స్, కిడ్నీలు, బ్రెయిన్ వరకు చెడు ప్రభావం. పొలాలు, పొదలు, తడి నేల ఇవే ఈ కీటకాల హోమ్. కాబట్టి పూర్తి చేతులున్న దుస్తులు, బూట్లు, డీ ట్రిప్లెంట్లు తప్పనిసరి. పాత పరుపులు, మంచాలను శుభ్రం చేయండి. జ్వరం ఏదైనా మూడు రోజుల్లో తగ్గకపోతే వెంటనే ఎలిసా టెస్ట్ చేయించుకోండి. ఆలస్యం చేస్తే ఇది సాధారణ జ్వరం కాదు, డేంజర్ జ్వరం. జాగ్రత్తగా ఉండండి. సమాచారాన్ని షేర్ చేయండి.